Welcome to Megha News. వేసే ప్రతి అడుగు, గడిపే ప్రతి గడియ, పలికే ప్రతి పలుకు, చేసే ప్రతి చర్య ఆలోచన అనే ఆయుధంతో జీవిత గమనంలో గమనిస్తూ, గ్రహిస్తూ, గ్రంథస్థం చేస్తూ, గుప్పెట్లో ఉన్న క్షణాలను నీ నుదుట గీత మార్చేలా భవిష్యత్తులో వచ్చే గతం జ్ఞాపకాలతో మదిలో ఓ మంచి గ్రంథాలయం కావాలని, విఘ్నాలను తొలగించుకుంటూ విజయాలకు నాయకుడు కావాలని కోరుకుంటూ, జనహృదయ నేత, పేదల పెన్నిది, అన్నా అని పిలిస్తే పలికే మా అన్నా, ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే అంటూ షాద్నగర్ mla veerlapally shankar జన్మదినం సందర్భంగా వేద పండితులు, విద్యార్థులు వేద మంత్రాలతో ఆశీర్వాదాలు అందజేశారు. నిండు నూరేళ్లు బ్రతకమని వేదం ఆశీర్వదిస్తుంది. వేద మంత్రానికి ఉన్న శక్తి గొప్పది కాబట్టి వేదజ్ఞులైన పెద్దలకు నమస్కరించి వారిచే ఈ ఆశీర్వచనం పొందారు.